తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు పంచాయతీలో సూపర్ జీఎస్టీ-సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే పులివర్తి నాని హాజరయ్యారు. ఎమ్మెల్యే నానికి మహిళలు హారతులు పట్టి తిలకం దిద్ది ఘన స్వాగతం పలికారు. పంచాయతీ ఈవో మరియు కూటమి ప్రభుత్వం నాయకులు ఆయనను ఆహ్వానించారు. రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీకి మంజూరు చేసిన ముప్పై తడి పొడి చెత్తకు సంబంధించిన తోపుడు బండ్లను ఎమ్మెల్యే పులివర్తి నాని జిల్లా పార్టీ అధ్యక్షుడు సిఆర్ రాజన్ చేతుల మీదుగా పంచాయతీ ఈవోకు అందించారు. పంచాయతీలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు ఎమ్మెల్యే నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. కేంద్ర ప్రభుత్వం సుమారు తొంభై తొమ్మిది వస్తువులపై రేట్లను తగ్గించిందని తెలిపారు. నిత్యావసరాలు, ఇతర వస్తువులపై రేట్లు భారీగా తగ్గడంతో పేద మధ్యతరగతి ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు.
పేరు పేరు నమస్కారం. మీకు తెలుసు, ఎన్డీఏ కూటమి సంస్కరణలో ఏ విధంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చేస్తా ఉన్నారు. ఇది ఈరోజు జిఎస్టీ ఒకటి ఉదాహరణ. ఈరోజు జిఎస్టీ వల్ల తలసరి ఆదాయం తక్కువ ఉన్నటువంటి మధ్యతరగతి కానీ బిలో పావర్టీ లైన్ వాళ్ళకు కూడా దీనివల్ల నిత్యావసర సరుకులైనట్టు టూత్ టూత్ పేస్ట్ నుంచి మన సోపుల నుంచి షాంపూల నుంచి కానీ ఆయిల్ కానీ కందిపప్పు కానీ ఉద్దిపప్పు కానీ, అదేవిధంగా మనం వాడుకునేటువంటి టూ వీలర్లు కానీ అదేవిధంగా కార్లు కానీ అన్ని రంగానికి సంబంధించినటువంటి ట్యాక్స్ ఈరోజు తగ్గిందంటే దానికి కారణము సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి మోడీ గారు. ఇప్పుడే మన కమిషనర్ గారు చెప్పిన విధంగా రెండు కోట్ల రెండు వేల కోట్లు రెండు లక్షల కోట్లు మనం ఆదాయము నికర ఆదాయం లేకపోయినా కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు ఇచ్చారంటే మధ్యతరగతి కానీ బిలో పావర్టీ లైన్కి ఏ విధంగా ఆదుకుంటుంది ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అనే దానికి ఇదే ఉదాహరణ. అదేవిధంగా దానిలో భాగంగా ఈరోజు మా పెద్ద ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, అదేవిధంగా IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారు కానీ జీఎస్టీ పైన అవగాహన కల్పిస్తూ రాష్ట్రంలో ఇప్పుడు రాకపోయినా ఆరు నెలల తర్వాత జీఎస్టీ ద్వారా రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. ఈ ఆదాయం వచ్చే దానివల్ల ఈరోజు మన తలసరి ఆదాయం తగ్గినటువంటి రాష్ట్రం అభివృద్ధి చెంది ముందుగా పోతా ఉంది. దీన్ని అవగాహన కల్పించే దాని ద్వారా మేము రా ప్రతి నియోజకవర్గంలో కూడా ర్యాలీలు పెట్టి కూడా చేయడం జరుగుతుంది. మీ మీ మీడియా సోదరుల ద్వారా ప్రజలకు అందరికీ విజ్ఞప్తి, మనం సంవత్సరానికి తొమ్మిది వేల నుంచి పదివేల రూపాయలు నిత్యావసరాలు కొనుక్కుంటామంటే బిలో పావర్టీ లైన్ వాళ్ళకి పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది.